మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కొవ్వూరు గోష్పాద క్షేత్రంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి దేవదేవుడిని దర్శించుకునే విధంగా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నట్లు కొవ్వూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ పి విశ్వం పేర్కొన్నారు. కొవ్వూరు పట్న టౌన్ పోలీస్ స్టేషన్లో కేసీఎఫ్ న్యూస్తో మాట్లాడుతూ కొవ్వూరులో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి నుంచి ట్రాఫిక్ అంతరాయం రాకుండా డైవర్షన్ చేయడం జరిగిందని తెలిపారు. కొవ్వూరు బైపాస్ నుంచి ఏఎస్ఆర్ లాడ్జ్ దగ్గర నుండి డీఎస్పీ కార్యాలయం మీదుగా రైల్వే స్టేషన్ నుంచి కాటన్ విగ్రహం వరకు ట్రాఫిక్ను మళ్ళించడం జరిగిందన్నారు. రాజమండ్రి నుంచి వచ్చే వాహనాలు కూడా కాటన్ విగ్రహం నుంచి ఎన్ఎస్ఆర్ లాడ్జ్ వద్దకు ట్రాఫిక్ను మళ్ళించడం జరిగిందన్నారు. కావున ప్రజలందరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి సహకరించవలసిందిగా కోరారు.
మీటింగులు నిర్వహించి పలు సూచనలు చేయడం జరిగింది. దాని మీదట ఈ స్నానఘాటాలు స్నాన ఘాట్లో ఈ బోట్స్ని, స్విమ్మర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మనకి ట్రాఫిక్ అండి, ట్రాఫిక్లో డైవర్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఏసీఆర్ లాడ్జ్ సెంటర్ దగ్గర నుంచి ఇటువైపు వచ్చి మన కాటన్ విగ్రహం దగ్గర రెండు డైవర్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాటన్ విగ్రహం నుంచి రైల్వే స్టేషన్ మీదుగా బై మినీ బైపాస్ మీదుగా మన ఏసీఆర్ లాడ్జ్ దగ్గర ఎక్కి అటు మళ్ళీ ఏలూరు రోడ్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. సో ఇది ప్రత్యేకంగా అందరూ గమనించండి. అదర్వైజ్ టెంపుల్కి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరూ కూడా మన ఫ్యాక్టరీ రూట్ ఆపోజిట్లో ఉన్న ఖాళీ స్థలంలో మీ వెహికల్స్ పార్క్ చేసుకొని చక్కటి దర్శనం చేసుకొని, వచ్చే భక్తులు మాత్రం మీకు నిర్దేశించిన పార్కింగ్ ప్లేసెస్లో వెహికల్స్ని పెట్టుకొని స్నానం ఆచరించి, సో నది కూడా బాగా లోతుగా ఉందండి. సో లోతు వరకు వెళ్ళొద్దు. ఆ ఒడ్డున మేమైతే బ్యారికేడ్స్ కట్టామో బ్యారికేడ్స్ ఎక్కడైతే స్నానాలకి నిర్దేశించిన ప్రదేశాలు ఉన్నాయో అక్కడ మాత్రమే స్నానం చేయాలి. అనాథరైజ్డ్ ప్రదేశాల్లో మీరు దిగితే అక్కడ లోతు ఉండే అవకాశం ఉంటుంది, అది మళ్ళీ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి భక్తులు భక్తులు గమనించాలి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ కాటన్ విగ్రహం దగ్గర నుండి ఏసీఆర్ లాడ్జ్ మధ్యలో ఓన్లీ ఎవరైతే గుడికి వచ్చే భక్తులు ఉన్నారో వాళ్ళ వాహనాలు మాత్రమే అనుమతిస్తాం. మిగతా వాహనాలన్నీ కూడా అటు ఇటు డైవర్ట్ చేస్తామండి. అదొకటి గమనించాలి. సో ఎవరైతే భక్తులు వస్తున్నారో భక్తుల యొక్క సౌకర్యార్థం లగేజ్ మరియు చెప్పుల స్టాండ్ ఒకటి ఈ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఒకటి పెట్టడం జరిగింది. స్నాన ఘట్టాల్లో కూడా గజి అండి, సో బోట్లు కూడా పెట్టాము. కాబట్టి మహాశివరాత్రి రోజున చక్కటి గోదావరి స్నానం చేసి ఆ మహాదేవదేవుణ్ణి దర్శించుకొని ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. మరొక ముఖ్య గమనికండి, సో ఈ గోదావరి స్నానాలకి ఈ టెంపుల్స్కి వచ్చేటప్పుడు మొదటిది మీ మెడలో మీ దగ్గరున్న బంగారం వస్తువులు వీటిని జాగ్రత్త పెట్టుకోవాలి, డబ్బులు ఇవన్నీ. రెండవది మీరు వచ్చేటప్పుడు మీ ఇల్లు ప్రాపర్గా లాక్ చేసుకోండి, ఆ వస్తువులన్నీ కొంత జాగ్రత్తగా పెట్టుకొని రండి. సో ఈ రెండు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి.